E V M ధ్వంసం, హత్యాయత్నం కేసులో పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై నేడు తీర్పు వెల్లడించనుంది ఏపీ హైకోర్టు. ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తీర్పు రానుండడంతో పిన్నెల్లి అనుచరులలో ఉత్కంఠ నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్.
సుధాత్రి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యుడి వ్యవహారం చాలా సంచలనంగా మారింది. ఎలక్షన్ టైంలో ఈవీఎంలకు సంబంధించినటువంటి మిషన్ ని ధ్వంసం చేసినటువంటి వీడియోలకు సంబంధించినటువంటి వ్యవహారంతో పాటు మహిళను బెదిరించడం, విధుల్లో ఉన్నటువంటి పోలీసులను కూడా బెదిరించడం, వారికి గాయపరిచేటువంటి ఆ ఘటనకి పిన్నెల్లి ఆయనతో పాటు ఆయన ఉన్నటువంటి ఆయన అనుచరులు, ఆయన ఫ్యామిలీ, ఆయన బ్రదర్స్, పిన్నెల్లి బ్రదర్స్ కూడా కారణమయ్యారు అన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఆయన బెయిల్ పిటిషన్ కూడా విచారణకి రాబోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. బెయిల్ పిటిషన్ కి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే పిన్నెల్లి పిన్నెల్లిని అరెస్ట్ చేయడం, ఆయన్ని జైల్లో పెట్టడం, ఆయనకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన బయటకు వస్తే విచారణకు సంబంధించినటువంటి అంశాలను ప్రభావితం చేస్తారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం ప్రభుత్వం తరపున లాయర్లు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు బెయిల్ కి సంబంధించినటువంటి పిటిషన్ కి సంబంధించినటువంటి విచారణ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో ఎలాంటి నిర్ణయం ఉంటుంది, న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పు పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. పిన్నెల్లి అనుచరులు కూడా ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు మరి కాసేపట్లోనే విచారణ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత తీర్పు న్యాయస్థానం నుంచి వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Harish.
వెళ్దాం పా.